అమెరికాలో మినీ మూవింగ్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేయండి. ఒక చిన్న ట్రక్కు తీసుకొని వచ్చారండి. మామూలుగా మేము ఇంకా చిన్న తీసుకురామన్నా వాళ్ళు ఇంకా పెద్దగా ఉంటాయి ఫర్నిచర్ అని చెప్పి తీసుకొచ్చారంట. మినీ మూవింగ్కి వస్తున్నాయి. వాడు ఫస్ట్ ఒక రెడ్ కార్పెట్ పరిచేశారు, దాని మీద మాత్రం నడుస్తూ పోతారు. రెండు కవర్స్, బెడ్ కవర్స్ తీసుకొచ్చారండి. బెడ్లకు చుట్టేసి ర్యాప్ చేసి తీసుకెళ్తారు. అట్లే కాకుండా మనకి మిగతా డైనింగ్ టేబుల్స్ కూడా బెడ్షీట్స్ వేసి చుట్టేస్తారు. ఇట్లా విడిగా సోఫాస్ని తీసేస్తున్నారండి. మినీ మూవింగ్ అయినా సరే, పెద్ద మూవింగ్ అయినా సరే, వాళ్ళ ప్యాకింగ్ అయితే సేమ్గానే ఉంటుంది. ఏం డిఫరెన్స్ అనేది ఉంటుంది, డబ్బులు అనేది డిఫరెన్స్ ఉంటుందండి. మినీ మూవింగ్లో ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఉంటుంది వాళ్ళకు. మీరు ఎంత తక్కువ సామాను ఉన్నా వాళ్ళు ఒక $850 అంట, $750 అంట ఫిక్స్ పెట్టుకుంటే అదే అంత మటుకే తీసుకుంటారు. ఇంకా అంతకన్నా తగ్గించు అంటే వాళ్ళు తగ్గిరంటే ఎంత తక్కువ ఉన్నా కూడా. మా ఈ ఒక టీవీ, ఒక సోఫా, రెండు బెడ్లు, ఒక 7-8 బాక్సులు కూడా లేవండి. కనీసం ఒక 6 బాక్సెస్ ఉంటాయి. దానికి వాళ్ళు $850 తీసుకుని ఇది మా ఫిక్స్డ్ రేటు ఈ మూవింగ్కి అని చెప్పారు. లేకపోతే మనం ఒక ట్రక్కు తెచ్చేసుకొని మూవ్ అనేది చేసుకోవచ్చు. మనం ఈ సోఫాలు అందుకు హెవీ వెయిట్ ఉంటాయి, ఎత్తలేం కదా. ఇప్పుడు మా పిల్లలు హెయిర్ పిన్ కనపరాలేదు, నా పెన్సిల్స్ లేవు, ఇట్లా రోజు కంప్లైంట్. ఈరోజు ఈ సోఫా కింద అన్నీ పడిపోయి ఉన్నాయండి. అంతేకాదు వాళ్ళు తినింటారు చూడు బిస్కెట్లు, అందుకు మనకు తెలియకుండా ఆ కవర్స్ కూడా అందులో పడిపోయాయి. ఇప్పుడు బయట పడుతున్నాయి ఇవి. వాళ్ళు బెడ్లను చూడండి, ఇట్లా బెడ్ కవర్లతో చుట్టేస్తున్నారు. మీకు బిగ్ మూవింగ్ ఎలా ఉంటుందో చూడాలనుకుంటే నాది ఆల్రెడీ ఒక బిగ్ మూవింగ్ వీడియో ఉందండి, మామూలు వీడియోస్లో చూడండి. అంతేకాకుండా వాళ్ళు 14 మంత్స్ తర్వాత ఫర్నిచర్ తెచ్చిన వీడియో కూడా ఒకటి నాది ఉంది, ఆ వీడియో చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.